తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పానకాల మండలం పాకాల పంచాయతీ రామకృష్ణ మందిరం వీధికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ఈ కామేశ్వర్ గుండెపోటుతో అకాల మరణం చెందారు. ఆదివారం పాకాల మీడియా మిత్రులు, సిపిఎం, కేవీపీఎస్ నాయకులు కలిసి సీనియర్ జర్నలిస్ట్ ఈ కామేశ్వర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మధుసూదన్ రావు మాట్లాడుతూ ఆయన సిపిఎం పార్టీలో కొనసాగుతూ విలేకరిగా పనిచేస్తూ సమాజానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు, సిపిఎం, కేవీపీఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కామేష్ గారు పాకాల మండలంలో సిపిఎం పార్టీ సభ్యులుగాను, ప్రజాశక్తి పత్రిక విలేకరిగాను అనేక సంవత్సరాలు పనిచేశారు. ఆయనకు ఆరోగ్యం బాగాలేకుండా ఈ నెల ఆరో తేదీ రాత్రి పదకొండున్నర గంటలకు మృతి చెందినట్లు సమాచారం మనకు అందింది. ఆయన లేని లోటు మన పార్టీకి, ప్రజాశక్తికి ఎక్కువ ఉంది. భవిష్యత్తులో ఆయన అలాంటి అలాంటి ఆశయాలను మనందరూ కూడా పరి పునిపుచ్చుకోవడానికి ప్రతి ఒక్కరూ సేవ చేయాలనేసి మన పార్టీని, ప్రజాశక్తిని ముందుకు తీసుకొని పోవడానికి, అదేవిధంగా మన సంఘాలను కూడా ముందుకు తీసుకొని పోవడానికి ఎనలేని కృషి చేసిన కామేశ్వరరావును మర్చిపోని వ్యక్తిగా మనం అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా చిరునవ్వుతో బాధలు కూడా అధిగమించి ముందుకు తీసుకోవడం జరిగింది. మన మాజీ ప్రజాశక్తి విలేకరి, అదేవిధంగా సిపిఎం పార్టీ పాకాల మండల శాఖ సభ్యులు కామేడు కామేష్ గారు ఈ నెల ఆరవ తేదీ రాత్రి చనిపోవడం జరిగింది అనారోగ్యంతో. ఆయన మృతికి ఈరోజు సంతాప సూచకంగా నివాళులర్పిస్తున్నాము. ఆయన గత పదేళ్ల నుంచి సిపిఎం పార్టీలోను, అదేవిధంగా విలేకరిగాను, ప్రజాశక్తి విలేకరిగాను ఉండి అనేక సేవలు అందించారు. ఆయన లోటు లేనిది ఈరోజు తీర్చలేని పరిస్థితి. భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తాం. అదేవిధంగా ఈ సమాజాన్ని మార్పు చేసేదానికి కృతజ్ఞ నిశ్చయంతో పనిచేస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.